ప్రభాస్ ప్రస్తుతం ఎన్ని సినిమాలు చేస్తున్నాడు అనేది ఆయనకు కూడా క్లారిటీ లేదేమో. వరుసగా సినిమాలైతే ఓకే చేస్తున్నాడు, కానీ అందులో ఏదెప్పుడు విడుదలవుతుంది ఆయన కూడా తెలియదు. ఇప్పటికే మూడు నాలుగు సినిమాలు చేస్తున్న ప్రభాస్ తాజాగా మరో సినిమాకు కూడా ఓకే చెప్పారని తెలుస్తోంది. కొరియోగ్రాఫర్గా తనదైన శైలితో, ముఖ్యంగా ట్రిపుల్ ఆర్లోని ఆస్కార్ గెలుచుకున్న నాటు నాటు పాటతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న ప్రేమ్ రక్షిత్ త్వరలో దర్శకుడిగా అరంగేట్రం చేయబోతున్నారు అనే వార్త చాలా రోజులుగా వినిపిస్తోంది. ఈ డాన్స్ మాస్టర్ మెగాఫోన్ పట్టే తొలి చిత్రానికి పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా నటించే అవకాశం ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. యమదొంగ, ఆర్యా టూ, బాహుబలి సిరీస్ వంటి అనేక సూపర్ హిట్ చిత్రాలకు కొరియోగ్రఫీ అందించిన ప్రేమ్ రక్షిత్ తాజాగా ప్రభాస్ నటిస్తున్న the Raja Saab shooting సమయంలోనే ఒక కథ చెప్పాడని తెలుస్తోంది. అది ప్రభాస్ కు బాగా నచ్చి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని వార్తలు వినిపిస్తున్నాయి. ప్రభాస్ ప్రస్తుతం వరుస ప్రాజెక్టులతో, ముఖ్యంగా భారీ బడ్జెట్ పాన్ ఇండియా చిత్రాలతో బిజీగా ఉన్న హీరో. ఇప్పటికే the Raja Saab, Hanu Raghavapudi దర్శకత్వంలో ఫౌజీ, సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ లాంటి చిత్రాలు లైనప్ లో ఉన్నాయి. వీటితో పాటు సలార్ టూ, శౌర్యాంగ పర్వం, కల్కి two eight nine eight A D part two వంటి సీక్వెల్స్ కూడా షూటింగ్ ప్రారంభించాల్సి ఉంది. ఇన్ని పెద్ద ప్రాజెక్టులు, స్టార్ డైరెక్టర్లు డేట్స్ కోసం ఎదురు చూస్తున్న సమయంలో ప్రభాస్ ఒక కొత్త దర్శకుడికి అవకాశం ఇవ్వడానికి సిద్ధపడడం ఇండస్ట్రీలో అందరినీ ఆశ్చర్యపరిచే విషయం. ప్రభాస్ గతంలో వంశీ పైడిపల్లికి మున్నా సినిమాతో, కొరటాల శివను మిర్చి సినిమాతో పరిచయం చేశాడు. తర్వాత వాళ్ళు స్టార్ డైరెక్టర్స్ గా మారారు. అయినప్పటికీ ఇప్పుడున్న విపరీతమైన పోటీ, భారీ అంచనాల నేపథ్యంలో ఎలాంటి దర్శకత్వ అనుభవం లేని ప్రేమ్ రక్షిత్తో కలిసి పనిచేయడం పెద్ద రిస్క్ అనే చెప్పాలి. అయినప్పటికీ ప్రభాస్ కు కథపై ఉన్న నమ్మకం, కొరియోగ్రాఫర్గా ప్రేమ్ రక్షిత్ పనితనంపై ఉన్న అంచనాలు ఈ సాహసానికి పునాదిగా నిలిచాయి. ప్రేమ్ రక్షిత్ ప్రభాస్ కాంబినేషన్లో రాబోయే చిత్రం కూడా ఒక భారీ పాన్ ఇండియా ప్రాజెక్టుగా ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఈ సినిమా గురించి అధికారిక ప్రకటన త్వరలోనే వెలువడే అవకాశం ఉంది. కొత్త సినిమా ఒప్పుకున్నాడు అనే ఆనందం ఉన్నా కొత్త డైరెక్టర్ అనే టెన్షన్ కూడా ఉంది అభిమానుల్లో. గతంలో లారెన్స్తో చేసిన రెబల్ దారుణంగా నిరాశపరిచింది. ఆయన కూడా కొరియోగ్రాఫర్ కమ్ డైరెక్టరే. మరి ఇప్పుడు ప్రేమ్ రక్షిత్ ఏం చేస్తాడు అనేది చూడాలి.